చేసాం.
వెంకీకి సంబంధించి కామెడీ ఇదంతా హిలేరియస్గా వర్కౌట్ అయింది, అదంతా పక్కన పెడితే కొంచెం ఇల్లాజికల్గా అనిపిస్తుంది. లాజిక్స్ ఉండవు సినిమాలో కొన్ని, ఎస్పెషల్లీ వాళ్ళు పోలీస్ అవ్వడం అనేది కొంచెం లాజిక్ కనిపి లాజిక్ కనపడదు.
అది ఎడ్జే నిజంగా.
ఎందుకంటే వాడు రన్నింగ్ చేసుకుంటూ ఒక పర్సన్ని పట్టుకుంటూ వెళ్ళిపోయి అన్నీ పాస్ అయిపోవడం అనేది కొంచెం లాజిక్ లెస్. ఇప్పుడు జనాలకి బాగుంటుంది. అప్పట్లో కూడా మీరు అనుకున్నారా ఈ ఇదేమన్నా లాజిక్ పట్టుకుంటారా
దాని గురించి ఆలోచించాం, ఎలా తీసుకుంటారు దీన్ని, ఎలా తీసుకుంటారు అనేది. బట్ అదే అదే పంచ్ అవుతుంది అని నమ్మాను నేను.
అంటే అంత ఈజీగా పోలీస్ అయిపో ఓహో! ఓకే.
విచిత్రంగా దాన్ని మాట్లాడు, అదో టాపిక్ అయింది. ఇప్పుడు కూడా అడుగుతున్నావు కదా నువ్వు, అదో టాపిక్ అవుతుంది.
అదేలెండి. అవును.
సో అలా పరిగెట్టింది ఏంటంటే షేక్ అండ్ thanks sir అంటే మేము అప్లై చేయలేదు సార్ అంటే ఆడు చేతులు వేస్తాడు, చేతులు వేయకండి సార్ కాలు పట్టుకోవాల్సి వస్తుంది అంటే, సరే ఇప్పుడు అప్లై చేయండి అని ఏదో మేనేజ్ చేసి అదంతా ఒక సరదాగా నాకు ఒక కామెడీగా తీసుకుంటారు అనే ఉద్దేశంతో
<chuckles> మీరన్నట్టు మీ టీమ్‌లో గాని, మీరు గాని డిస్కషన్ టైప్‌లో అమ్మో! ఇది ఎ తేడా కొడతదా ఈ డౌట్ ఉండేదా? అంటే ల లాజిక్ పట్టుకుంటే మాత్రం
లేదు లేదు నమ్మాం నమ్మాం ఇంత నవ్విస్తున్నప్పుడు దాన్ని క్షమిస్తారు, పట్టి పట్టించుకోరు అని నమ్మాం.
ఓహో! ఓకే. నిజమే సార్. హిలేరియస్‌గా నవ్వించినప్పుడు ఇంకా అది అది పెద్దగా పట్టలేదు గానీ, బట్ పెద్ద లాజిక్ అది.
చిన్న చిన్న
ఈజీగా పోలీస్ అయిపోయినట్టు.
అదొక్కటే, మిగతా నీళ్ళు చాలా లాజికల్గా ఉంటుంది అది.
అదేలెండి. మిగతాదన్నా మీరన్నట్టు లొకేషన్స్ గాని, సీన్స్ కానీ రియాలిటీగా ఉంటాయి.
అంతే, మిగతా అంతా
విలన్ ఎవరైతే ఉన్నారో అశుతోష్ రానా సుపారీ ఇచ్చి ఒక పర్సన్ పంపిస్తాడు. అది ఇప్పుడు క్రైమ్ డ్రామాల్లో అలాంటి క్యారెక్టర్‌లు, అలాంటి టిపికల్, సైకోలు చాలా చూస్తున్నాం మనం. అప్పుడే మీరు ఆహ్, ఆ క్యారెక్టర్‌ని భలే డిజైన్ చేశారు సార్. అతనొచ్చి స్నేహ మీద అటాక్ చేసినప్పుడల్లా చాలా డిఫరెంట్‌గా ఉంటాడు పర్సను.
ఏదో ఏదో ఒక డేంజర్, అప్రోచింగ్ డేంజర్. విలన్ కనపడ్డు కదా, హైడ్ చేస్తున్నాం కదా మనం.
హ్మ్.
సో ఒక అప్రోచింగ్ డేంజర్ ఉండాలని వాడిని పెట్టుకోవటం.
ఓకే.
సో టిపికల్ క్యారెక్టర్ ఒక అసాసిన్ పంపించాడు అట్లా అని.
ఓకే.
నాకు నాకు ఎప్పుడు నా నా సినిమాలో చాలా వాటిలో అలాంటి క్యారెక్టర్ని పెడుతుంటాను నేను. డీలో షఫీ కానీ
అదేలెండి సుపారీలు. <chuckles> సో, మీకు ఈ సుపారీలు తీసుకునే గ్యాంగ్ అంటే ఇష్టం అనుకుంటా.
ఇష్టం అంత ఉంటుంది.
<chuckles> లేదండి.
సో అది తీసుకున్నప్పుడు మనం మనకి
అంటే రెగ్యులర్‌గా మీ సినిమాలో ఎక్కువ కనిపిస్తుంటాయి కదా! మీరన్నట్టు.
కాదు అసాసిన్స్ అంటే మనకి ఇక్కడ ఇంగ్లీష్ ఫిల్మ్స్ చూస్తుంటాం కదా మనం, అట్లా ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అయినా.
అదేలెండి. ఇంకోటి అలా ఇన్‌బిల్ట్ అవ్వ ఇవి కూడా మర్జ్ అవ్వాలి కదా! వెంకీ సినిమాకొచ్చేసరికి సార్, ఈ ట్రైన్‌లో మర్డర్ ఏదైతే ఉందో, హీరోయిన్ ఫాదర్‌ని అండ్ ఇంకొక పర్సన్ హీరోయిన్ అనుకోని చంపేసే సీన్ ఏదైతే ఉందో ట్రైన్‌లో మర్డర్ అనేది. అది ఎక్కడైనా ఇన్‌స్పిరేషనా సార్? అంటే నేను మద్రాస్ మెయిల్ అని ఒక సినిమాలో ఏదో ఇ ఇన్‌స్పిరేషన్‌గా తీసుకున్నారు అని ఎక్కడో విన్నట్టు గుర్తు నాకు మలయాళం.
ఫ్రాంక్గా మద్రాస్ ట్వంటీ మెయిల్ అనే ఫిల్మ్ నేను చూశాను.
ఓకే.
నేను రవి ఇద్దరం కూడా మోహన్ లాల్ గారికి పెద్ద ఫ్యాన్స్ మేము ఇద్దరం కూడా ఆ సినిమాని ఎంజాయ్ చేసాం అప్పుడు.
హుహు.
అదొక థ్రిల్లర్ అది కూడా. కానీ అలా మీరు ఇప్పుడు చూసినా కూడా ఒక్క సీన్ కూడా దానికి దీనికి సంబంధం ఉండదు ఉండదు వేరే కథ అది.
ఓకే.
ఇది బట్ ఎక్కడో ఏమో ఫ్రాంక్గా ఎప్పుడో లాంగ్ బ్యాక్ చాలా ఇయర్స్ బ్యాక్ చూసాం కదా అది, బ్యాక్ ఆఫ్ the mind ఎక్కడ ఉందేమో నాకు కూడా తెలీదు. బట్ నేను అనుకోవటం మాత్రం నేను ఒరిజినల్గానే స్టార్ట్ చేశాను. అందుకే నా సినిమా నేను చూడలేదు నేను ఇది రాసేటప్పుడు, ఎందుకంటే మళ్ళీ ఏదైనా ఒక సీన్ వస్తేమని.
ఓహో! ఓకే.
ఇప్పుడు మీరు మద్రాస్ ట్వంటీ మీరు చెక్ చేసుకుంటే ఒక సీన్ కూడా ఉండదు.
బట్ కంపారిజన్ అయితే వచ్చింది.
నా ట్రైన్లో అది కూడా కొంత డ్యూరేషన్, ఎక్కువ డ్యూరేషన్ ట్రైన్లో ఉంటుంది అనేది నాకు తెలుసు తెలుసు యా యా యా
హ్మ్. అదే అంటున్నాను. మర్డరు అది సంథింగ్. మీరన్నట్టు మొత్తం అసలు డిఫరెంటు. బట్ అక్కడ ఏదో చిన్న ఓకే.
అసలు ఆ కథ ఆ కథ కూడా గుర్తులేదు నాకు. అందుకే నేను జనరల్గా మనం ఏదైనా చేసేటప్పుడు రెఫరెన్స్ కోసం ఒకసారి చూస్తాం, నేను చూడలేదు కావాలనే.
హ్మ్. ఓకే.
ఎందుకు మనమే ఒక గ్రాఫ్ అనుకున్నాం కదా, వద్దు చూడొద్దు మనమే చేసుకుందాం అనే ఉద్దేశంతో చేసాం.
ఫ్రెష్ ఐడియాతో.
మీరు ఇప్పుడు చూసినా కానీ ఒక్క సీన్ కూడా ఉండదు మీరు గమనిస్తే.
అదే కాదు గానీ ఇంకేది రిఫరెన్స్ అనేది లేదా సార్ 'వెంకీ'కి సంబంధించి ఎప్పుడన్నా?
మేమేం లేదు, ఏం లేదు.
మీరు ఆ టైంలో సీన్‌లు గాని పర్టిక్యులర్‌గా ఈ మర్డర్ మిస్టరీ, క్రైమ్‌కి అవిట్లకి అంటే కామెడీ గురించి కాదు. కామెడీ మీ స్ట్రెంత్.
యా డెఫినెట్గా అప్పుడు మనం ఎలా నేర్చుకునే వాళ్ళం, ఏదో ఇంగ్లీష్ ఫిల్మ్స్ చూస్తే మనకి కొన్ని కొన్ని ఏదో దొరుకుతాయి అది అని అనుకున్నప్పుడు అలాగే ఇందులో ఉంది ఒక ఎనిమీ ఆఫ్ the state అని ఒక ఫిల్మ్ ఉంటుంది, దాంట్లోది ఒక ఒక కెమెరా బర్డ్స్ కోసం పెడితే అది అది రికార్డ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అలాంటి చిన్న చిన్నవి ఏదో షార్ట్స్లో ఉండి ఉండొచ్చు, ఎక్కడ ఉంటుంది.
ఓహో! ఓకే. అదేలెండి.
అప్పుడు డెఫినెట్గా అలాంటివి లేవని చెప్పను నేను.
ఓకే.
బట్ కథకి ఇన్స్పిరేషన్ ఏం లేదు, కథకి అదే ఒక జనరేట్ అయిన కథే అది, ఒక ఐడియా నుంచి.
టెక్నీషియన్స్ కూడా ఎంత మీరన్నట్టు ఆర్టిస్ట్‌లు బెస్ట్ ఎఫర్ట్ ఇచ్చారు. వాళ్ళు వెల్ బ వర్క్ బా వర్క్ చేశారు. అండ్ వర్క్ వర్కౌట్ అయింది బాగా. అండ్ టెక్నీషియన్స్ విషయంలో కూడా మీరన్నట్టు దేవి గారు గాని, ప్రసాద్ మూరెళ్ల గారు గాని, ఇంకా అదర్ టీము మీ ఆళ్ళందరూ కూడా టెక్నీషియన్స్ కూడా బెస్ట్ ఎఫర్ట్స్ ఇచ్చారు ఈ సినిమాకి.
యా యా టెక్నీషియన్స్ ఆ సినిమాకి ప్రసాద్ మురళి కెమెరా. అంతకుముందు అతను ఫుల్ ఫ్లెజ్డ్ కెమెరా చేసేట్లేదు నాకు ఐడియా లేదు, కానీ తమిళ్లో చేశాడు, తెలుగులో ఏదో పోర్షన్ ఏదో చేశాడు, ద సంబరం అనే ఫిల్మ్ చేశాడు.
ఓకే. ఆ! నితిన్ సినిమా.
అని గోపిమోహన్ నాకు చెప్తే ఒకసారి నా దగ్గర వచ్చి కలిసాడు. కలిసినప్పుడు నేను అతనితో మాట్లాడి ఇంటరాక్ట్ అయినప్పుడు అతను బాగుంటాడు అని అనుకున్నాను నేను. అప్పుడు కొంతమంది అంటే ఇంత చిప్ప అతను ఇంత చిన్నగా ఉన్నాడు అబ్బాయి, అతను కెమెరామెన్ ఏంటి అని కొంతమంది జోకులు కూడా వేశారు. బట్ నాకు ఎందుకు అతని మీద కాన్ఫిడెన్స్ వచ్చింది.
హుహు.
సో అతను చాలా ఎనర్జెటిక్గా పనిచేసాడు. అంటే ఎంత ఎనర్జీ అంటే నాకు బాగా సింక్ అయిపోయాడు తను.
ఓకే.
బాగా ఇద్దరం అస్మాను కథ గురించి సీన్స్ గురించి ఎక్కువ మాట్లాడుకునేవాడు. మాట్లాడుకోవటం, మా సినిమా నాన్ స్టాప్గా షూట్ చేయటం, day and nights forty nights చేసాం ఆ సినిమా.
ఓకే.
ఫార్టీ నైట్స్ అంటే అది పెద్ద విషయం, చాలా పెద్ద విషయం.
అదేలెండి. ఆ టైంలో అది.
మళ్ళీ నైట్ చేసి మళ్ళీ డే రిలాక్స్ అవ్వటం లేదు, మళ్ళీ డే కూడా షూట్ చేసేవాడు, డే అండ్ నైట్లు చేయటం.
ఓహో!
అలా చేసి చాలా బాగా చేశాడు. సెకండ్ హాఫ్లో డైనమిజం కానీ, అదే ఒక ట్రైన్ బోగీలో కంపోజ్ చేయటం కానీ ఇవన్నీ చాలా కష్టమైన విషయాలు. ప్రసాద్ యా ప్రసాద్ చాలా కష్టపడి చేశాడు ఆ సినిమాకి, ఫంటాస్టిక్గా చేశాడు ప్రసాద్.
మీరు నేను ఇందాక అన్నట్టు ఒక సైడ్‌లో అది అంత
అలాగే దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్, The fantastic songs and brilliant background score అన్నీ తను ఫెంటాస్టిక్.
Background score.
అట్లాగే ఆ సినిమా పనిచేసిన వాళ్ళు అందరూ కూడా చాలా చాలా బాగా చేశారు, టెక్నీషియన్స్ అందరూ కూడా.
సార్ వెంకీ విషయానికి వస్తే ఇంటర్వెల్ వరకు సరదాగా సాగిపోతుంటుంది, కామెడీతో, మంచి హిలేరియస్ కామెడీ, డైలాగ్ కామెడీతో అలా వెళ్ళిపోతుంటాయి క్యారెక్టరైజేషన్స్ అన్నీ. ఇంటర్వెల్ నుంచి మీరు అసలు కథ స్టార్ట్ చేశారు మర్డర్తో, మర్డర్ మిస్టరీతో కథ స్టార్ట్ అవుతుంది. మీకు ఇంత హిలేరియస్గా నవ్వించినప్పుడు ఫస్ట్ హాఫ్లో, సెకండ్ హాఫ్లో కూడా కొంచెం అంతో అంతో నవ్వించాలని ధర్మవరపు గారిని అలాంటి క్యారెక్టర్ని ఏదో తీసుకొని కొంత మళ్ళీ ఫన్ చేశారు. బట్ ఎక్కడైనా మీకు అంటే సెకండ్ హాఫ్ కొంచెం సీరియస్గా ఉంటుంది, ఫస్ట్ హాఫ్ బాగా నవ్వుతారు, సెకండ్ హాఫ్ కొంచెం ఏమైనా గ్రాఫ్ తగ్గుతుందా అని ఆ టైంలో ఏమైనా డౌట్ ఉంటుంది అట్లా మీకు?
అది యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ హాఫ్ని బ్యాలెన్స్ చేయడం ఇంపాసిబుల్ అని నాకు అర్థమైంది.
అదే కదా,
బట్ సెకండ్ హాఫ్లో కూడా కామెడీ ఉంటుంది.
అదే
బట్ స్టిల్ ఏంటంటే ఫస్ట్ హాఫ్తో కంపేర్ చేసినప్పుడు సెకండ్ హాఫ్ కామెడీ తగ్గిందని అన్నారు. బట్ సెకండ్ హాఫ్ కథ అంత సీరియస్గా ఉంటుంది, కథ సెకండ్ సెకండ్ హాఫ్.
అసలు కథ స్టార్ట్ చేస్తారు మీరు ఇంటర్వెల్ తర్వాత నుంచి.
బట్ కొంతమందికి ఏంటంటే ఫర్ ఇన్స్టెన్స్ మన ప్రొడ్యూసర్ పూర్ణచంద్రరావు సినిమా చూసి సెకండ్ హాఫ్ చాలా బాగుంది, ఫస్ట్ హాఫ్ నాకు నచ్చలేదు అన్నారు ఆయన. అలాంటి కొంతమంది బిఫోర్ రిలీజ్ కొంతమంది మాట్లాడారు.
ఓహో ఓకే,
బట్ అల్టిమేట్గా ఫస్ట్ హాఫ్ ఎక్కడికో తీసుకెళ్ళింది అది మన సినిమాని. సెకండ్ హాఫ్ ఎక్కడ తప్పుగా లేకపోవటం, కామెడీ కొంచెం తగ్గినా కూడా రీజనబుల్ ల్యాండింగ్ ఉండడం సినిమాకి, సో ఇంట్రెస్టింగ్ ఉండడం వల్ల సినిమా మంచిగా.
ఓ సీరియస్నెస్ అదంతా.
యా
వెంకీ సినిమాకి సంబంధించి నేను రీసెంట్గా పూర్ణచంద్రరావు గారిది ఎక్కడో ఇంటర్వ్యూ చూశాను. ఆయన వెంకీ సూపర్ హిట్ సినిమానే కానీ నాకు పెద్దగా లాభాలు ఏం రాలేదు అనే ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన.
అంటే పూర్ణచంద్ర గారు చెప్పిన దాంతో జనరల్గా ఎలా ఉంటుందంటే ప్రొడ్యూసర్స్ అంటే ఆ టైంలో నేనేమో లేదు చాలా రీజనబుల్గా తీసాం వీళ్ళు అంటే ఆయనే చెప్పారు సినిమా బయర్స్కి చాలా బాగా మిగిలింది, బిఫోర్ రిలీజ్ నాకు డెఫిసిట్ వచ్చిందని అన్నారు.
ఓకే,
దాని మీద ఎప్పుడు కాంట్రడిక్షన్ ఉంటుంది, అది నేను కాదంటాను. నేను ఆయనతో మొన్న కూడా మీ ఇద్దరం కలిసి మాట్లాడుకున్నప్పుడు ఇద్దరు నవ్వుకున్నాం, బయట నవ్వుకున్నాం.
అవును, మీరు మీరు ఒక ఫోటో కూడా పెట్టారు ఆయనతో కలిసి.
ఏమండి నేను ఎప్పుడు ఒప్పుకోను మీకు సార్, అదే అదే ఆయన ఎందుకన్నారు ఏంటో నాకు తెలియదు కానీ ఆయన పెద్ద ఆయన. సో ఒకవేళ ఏదైనా కానీ సినిమా ఆయన కూడా చెప్పారు కదా బయర్స్ అందరికీ బాగా డబ్బులు వచ్చినాయి, ఆయనకి ఏదో తిరిగి రాలేదు అని చెప్పేసి ఏదో అన్నారు. నేను ఆ డీటెయిల్స్కి వెళ్ళను కానీ బట్ నేనైతే బడ్జెట్లోనే తీసాను అనుకుంటాను.
అండ్ ఆ టైంలో థియేటర్ కన్నా ఇది టీవీలో హ్యూజ్ హిట్ కదా సార్, థియేటర్ కంటే.
ఆ సినిమా సినిమా హిట్ సినిమా హిట్ మంచి హిట్. ఆ తర్వాత బాగా మెచ్యూర్ అయింది ఇంకా ఇంకా చూసి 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 వచ్చాక
ఓకే, టీవీలోకి వచ్చాక అంటే మీరు అప్పట్లో ఇంకొంచెం పెద్ద రేంజ్కి వెళ్ళాల్సిన సినిమా అని ఆ టైంలో మీరు పెట్టిన ఎఫర్ట్స్ కానీ, మీరు వచ్చే మీ ఐడియా కానీ, మీ కామెడీ.
ఆ సినిమా ఆ టైంకి చాలా మంచి హిట్, పెద్ద హిట్ అయింది.
ఓకే,
అంటే ఇంకా అంటే అది మనకు దానికి లిమిటే ఉంటుంది.
అదేలేండి సార్. అసలు ఎంత అయింది సార్, ఎంత బడ్జెట్ అయింది, టోటల్గా ఎన్ని డేస్లో షూట్ చేశారు ఆ డీటెయిల్స్ ఏమన్నా?
I think ఆ cinema seventy six seventy seven days చేసాం ఓవరాల్.
ఓకే, ఓవరాల్గా ఎంత బడ్జెట్ అయింది సార్ అసలు? అంటే ఇప్పటికీ చెప్పను గుర్తు.
అప్పుడు గుర్తు అప్పుడు అప్పుడు నేను నాకు గుర్తుంది కాబట్టి ఏదో అప్పుడు ఏదో అనుకున్నాం కానీ సో ఎంతైనా కానీ పెద్ద ఓవర్ బడ్జెట్ నేను నేను ఎప్పుడు చేయను.
అదేలేండి.
బట్ కరెక్ట్గా గుర్తులేదు అంత అనేది నాకు కూడా.